Ram Talk తిరిగి స్వాగతం. రాహుల్ గాంధీ ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి ఏదేదో మాట్లాడాడు. ప్రజల తీర్పు స్పష్టంగా కాంగ్రెస్ గట్టి ప్రతిపక్షంగా ఉండమని ఇచ్చింది. అందరికీ తెలుసు, 99 సీట్లంటే గట్టి ప్రతిపక్షంగా ఉండండి, మరీ బలహీనంగా ప్రతిపక్షమే లేకుండా పోయింది గత 2 పార్లమెంట్లో, ఈసారి మీరు ఆ పాత్ర పోషించండి అని చెప్పి ప్రజలు తీర్పిచ్చారు. ఆ వచ్చిన 99 సీట్లలో కూడా ఇతర పార్టీల దయాదాక్షిణ్యం మీద వచ్చినయే ఎక్కువ ఉన్నాయి. అవును, ఉదాహరణ చెప్పాలంటే మీకు లెక్కేసుకోండి, తమిళనాడు 9 వచ్చినాయి, డిఎంకే పుణ్యమాన వచ్చినాయి, వాళ్ళకంటూ ఏం బేస్ ఉంది మరి అది రావటానికి? ఉత్తరప్రదేశ్ 6 వచ్చినాయి, సమాజ్వాదీ పార్టీ పుణ్యమాన వచ్చినాయి, బీహార్లో 3 వచ్చినాయి, ఆర్జేడీ పుణ్యమాన వచ్చినాయి, జార్ఖండ్లో 2 వచ్చినాయి, జేఎంఎం పుణ్యమాన వచ్చినాయి. నేను ఇంకా మహారాష్ట్ర వాటిని గురించి మాట్లాడట్లే, ఎందుకంటే అక్కడ ముగ్గురు ఈక్వల్ పార్ట్నర్స్గా ఉన్నారని అనుకుందాం. నేను చెప్పినట్లో అసలు వీళ్ళు జూనియర్ పార్ట్నర్స్. అంటే 99 సీట్లు వచ్చినందుకు ఇంత ఓవర్ యాక్షన్ అవసరమా? అదేమంటే ఏమంటాడు, అసలు రాజ్యాంగాన్ని రక్షించటమే నా బాధ్యత అని దాన్ని చూపిస్తుంది. మంచిదే, రాజ్యాంగాన్ని రక్షించండి. మరి ఇంకొక విలేకరు ఇంకొక క్వశ్చన్ వేశాడు వెంటనే, మీరు మీ పాత మిత్రులు జనతాదళ్ యు తెలుగుదేశంని పోచ్ చేస్తారా, అంటే వాళ్ళని అప్రోచ్ అయ్యి వాళ్ళని మీ వైపు తిప్పుకుంటారా? ఏం చెప్పాలి? నువ్వైతే నిజంగా రాజ్యాంగాన్ని రక్షించేవాడైతే ఎన్నికల్లో బీజేపీతో పాటు జతకట్టారు కాబట్టి వాళ్ళని మేము తీసుకోమని చెప్పాలి. మీకు రాజ్యాంగ స్ఫూర్తి మీద అంత నమ్మకం ఉంటే ఏం చెప్తున్నావు? నెక్స్ట్ డే మేము ఇండి కూటమి మిత్రులతో మాట్లాడి సంప్రదింపులు చేసి డిసైడ్ చేస్తారట. మరి రాజ్యాంగం ఎక్కడికి పోయిందో నేను అడుగుతున్నా. ఇదేదంటే ఎన్నికల తర్వాత పొత్తులు కాదు కదా, ఎన్నికల ముందు ప్రీపోల్ ఎలియన్సు ఎన్డీఏ పక్షాల మధ్య జరిగింది. దాన్ని బట్టే ప్రజలు దానికి 297 సీట్లు, 293 ఎన్నో మొత్తం మీద 272 మెజారిటీ, దానికి ఒక 20 సీట్లు అదనంగా ఇచ్చారు.
అంటే అర్థం ఏంటి? పరిపాలన అధికారాన్ని ప్రజలు ఎన్డీఏ కూటమికి అప్పజెప్పారు. అదే టైంలో బలమైన ప్రతిపక్షంగా కాంగ్రెస్ మిగతా పక్షాలు ఉండాలని కోరుకున్నారు. ప్రజాస్వామ్యానికి రెండు అవసరమే, అధికార పక్షంతో పాటు గట్టి ప్రతిపక్షం కూడా అవసరమే. ప్రజల తీర్పు ఆ దిశగా ఉంది. కానీ మీరు ఏం చెప్తున్నారు? వాళ్ళిద్దరినీ అప్రోచ్ అవుతామని చెప్తున్నారు. ఏ రాజ్యాంగ స్ఫూర్తితో చెప్తున్నావు రాహుల్ గాంధీ? ఒకవైపు పుస్తకం చేత పట్టుకుని అబద్ధాలు ఎందుకు మాట్లాడుతున్నావు? అడ్డదారులు ఎందుకు తొక్కుతున్నావు? మీరు చేయాల్సిన పని మీరు చేయండి. ప్రతిపక్షాల పాత్ర అది కాదు. ఎందుకంటే మీరు ఏం మాట్లాడుతున్నారంటే బీజేపీకి అనుకున్న సీట్లు రాలేదు, నిజమే, వాళ్ళు ఊహించారు, వాళ్ళు 400 పార్ అని చెప్పి ఒక స్లోగన్ ఇచ్చుకున్నారు. ఎన్డీఏకి వచ్చింది 290 చిల్లర, అగ్రీడ్. కానీ నీకు అధికారానికి సరిపోయిన దానికి ఎక్కువ ఉన్నారా తక్కువ ఉన్నారా? అంటే జనాలంత పిచ్చి వాళ్ళు ఎవరు లేరు కదా. ఏ రాజ్యాంగ కోసం అదేమంటే ఏమంటారు, నైతికత అంట. మోడీ నైతిక బాధ్యత వహించి రాజీనామా చేయాలంటాడు. ఏ విధంగా నైతిక బాధ్యత నాకు అర్థం కాదు. రాజకీయాల్లో నైతిక బాధ్యత అనేది మరి రాహుల్ గాంధీని కాంగ్రెస్ పార్టీని చూసి నేర్చుకోవాలంటే అంతకన్నా 21వ శతాబ్దం జోక్ రెండోది లేదు. సరే, పాత ఎన్ని వదిలిపెట్టండి గత చరిత్ర. ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ బీజేపీ పోటీ పడ్డాయి. 215 నియోజకవర్గాలు ఉన్నాయి స్ట్రైట్గా కాంటెస్ట్లోకి. అందులో 153 బీజేపీ గెలిస్తే కాంగ్రెస్ 62 గెలిచింది. అంటే 71.2% బీజేపీ గెలిస్తే సీట్లు, మీ స్ట్రైట్ కాంటెస్ట్లో 28.9% బీజేపీ గెలిచింది. కాబట్టి ఏ విధంగా మీకేమన్నా వాళ్ళకన్నా ఎక్స్ట్రా వచ్చినాయా? మొత్తం పార్లమెంట్లో చూసుకుంటే బీజేపీ పార్టీగా 240 వస్తే మీకు 99 వచ్చినాయి. ఎక్కడ నైతికత? మీరెట్లా అధికారం కోసం ప్రయత్నం చేస్తారు? నైతికత ఉన్న వాళ్ళైతే అధికారం కోసం ప్రయత్నం చేయరు. మమ్మల్ని ప్రజలు ప్రతిపక్ష పాత్రలో కూర్చోమన్నారు కాబట్టి మేము దాపాత్రనే పోషిస్తామని స్పష్టంగా చెప్పాలి విలేకరులకి. ఎన్డీఏ మొత్తం చూసుకున్నప్పుడు వాళ్ళకు 293 వస్తే మీకు 234 వచ్చినాయి. ఏ విధంగా ఇది కరెక్ట్ అవుతుందో నాకైతే అర్థం కావట్లేదు. ఒక్క పార్టీగా చూసుకున్న ఓట్ల శాతం చూసుకున్న 37% వాళ్ళకు వస్తే మీకు 21% వచ్చింది.
బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ చూసుకుంటే సరే, స్ట్రైక్ రేటు చూసుకుందాం. నైతికత అంటే వాళ్ళు ప్రజల ముందుకు ఎన్ని సీట్లతోటి వెళ్ళి ఎన్ని గెలిచారు అనేది చూసుకుంటే దాన్ని స్ట్రైక్ రేట్ అంటారు. అది చూసుకున్నా కూడా వాళ్ళు 50 పోయినసారి కన్నా తగ్గినా మీకన్నా చాలా ముందున్నారు. <laughs> 54.4% వాళ్ళకొస్తే మీకు 30.3% స్ట్రైక్ రేట్ ఉంది. ఎక్కడ నైతికత? ఇది ఎట్టుందంటే గురువింద గింజ సామెతలాగా ఉంది నాకైతే. మీకు పట్టం కట్టింది గట్టి ప్రతిపక్ష పాత్ర పోషించమని, మీకు పట్టం కట్టింది బాధ్యతాయుత ప్రతిపక్ష పార్టీగా పార్లమెంట్లో బాధ్యత నిర్వర్తించమని, మీకు పట్టం కట్టింది ప్రజల సమస్యల తరఫున ప్రజా గొంతుకగా మారి పార్లమెంటులో నినదించమని. అవన్నీ వదిలిపెట్టి ప్రజా తీర్పుకు విరుద్ధంగా మేము జనతాదళ్ యూతో కలుస్తాం, టీడీపీని లాక్కుంటాం, జనతాదళ్ యూని లాక్కుంటాం, మేము అధికారంలోకి వస్తాం. మరి ఇది ఏ విధమైనటువంటి రాజ్యాంగ స్ఫూర్తి మీకుంది? అబద్ధాలు చెప్పటంలో, అధికారం కోసం దొడ్డిదారులు తొక్కటంలో, అడ్డదారులు తొక్కటంలో కాంగ్రెస్ను మించిన ట్రాక్ రికార్డు ఏ పార్టీకి ఈ దేశంలో లేదు. రాహుల్ గాంధీ, ప్రజలు అంత అమాయకులను అనుకుంటే పొరపాటు. సో కాబట్టి మీరు చేయాల్సిన పని మీరు చేయండి, మీరు ప్రతిపక్ష పాత్ర సక్రమంగా నిర్వర్తించండి. అది కూడా ఎట్లా, పార్లమెంట్లో వెళ్ళొకొచ్చి గొడవ నినాదాలు చేయటం కాదు, కూర్చొని ప్రతి సమస్య మీద ముందుగానే తగు నోటీస్ ఇచ్చి చర్చించండి. ప్రజలు కోరుకుంటుంది ఇది. బాధ్యతాయుత ప్రతిపక్ష పార్టీ అంటే నిర్వర్తించాల్సినటువంటి పాత్ర ఇది. దాన్ని వదిలిపెట్టి నేను రాజ్యాంగాన్ని రక్షిస్తానని చెప్పి ఒకవైపు చెప్తూ అడ్డదారులు తొక్కొద్దు అనేదే నా కోరిక. ఇది ఈనాటి ram talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.